హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజైతే నేను క్యాబేజీ చేస్తున్నానండి, క్యాబేజీ curry. దీనికోసం నేనైతే క్యాబేజీని తీసుకున్నా. దీనితో కత్తితోనైతే నేను కట్ చేస్తలేను. ఇది క్యాబేజీ curry స్పెషల్ ఏంటంటే, నేను క్యాబేజీని మంచిగా తురిమి ఇదా ఇలా తురిమి చేస్తానండి. క్యాబేజీ తురిమి ఎందుకు చేస్తున్నా అనుకుంటున్నారా? క్యాబేజీ కట్ చేసి తింటే చాలామంది పిల్లలు ఇష్టపడరండి. మ్యాక్సిమం మా పిల్లలు కూడా ఇష్టపడరు. అందుకోసమే మ్యాక్సిమం చాలామంది ఇష్టపడరు. అందుకోసమే నేను ఇలా మంచిగా తురిమి చేస్తే వాళ్ళకి క్యాబేజీ curry అని కూడా తెలియదండి. ఇలా చక్కగా తురిమి చేస్తే మనకి ఏదో చూడండి, అసలు కొబ్బరి తురుములాగా, క్యారెట్ తురుములాగా చిన్నగా మంచిగా పడుతుందండి. మనం పీలర్ మిడిల్ పీలర్తో అయితే మంచిగా పీల్ చేసుకోవాలా, తురుముకోవాలా. తురిమి ఇదంతా బాక్స్లో వేస్తా. మొత్తం తురిమినాక మీకు అయితే ఒకసారి మొత్తం చూపిస్తానండి. ఇలా తురమడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి క్యాబేజీని. అసలు వాళ్ళకి క్యాబేజీ అని కూడా తెలియదు. చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మొత్తం తురిమి మీకైతే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా ఇలా తురుముకున్నా అండి. తురుముకున్నాక నాకు ఇలా అయితే వచ్చింది. సేమ్ అసలు కొబ్బరి తురుమ క్యారెట్ అట్లా ఉంటుందండి సేమ్. ఇగోండి, ఇప్పుడు ఇది కర్రీ కోసం అయితే మనము ఒక టూ త్రీ ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను. క్యాబేజీ టమాటా అన్న కదా, దీంట్లో టమాటా వేస్తే కొంచెం గ్రేవీ గ్రేవీ బాగుంటుంది. అందుకోసమే ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. ఇవన్నీ అయితే ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనమైతే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకుంటున్నాను అండి. ఇదిగోండి, ఇలా అయితే ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను గ్యాస్ మీద అయితే. ఇది చాలా బాగుంటుందండి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా కలిపి మంచిగా పెడితే వాళ్ళకి ఇష్టంగా కూడా తింటారండి. ఈ బౌల్ అయితే పెట్టేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే పోసాను. పిల్లలకైతే లంచ్ బాక్స్లో కలిపి పెడతామనుకోండి, మంచిగా అయితే కొబ్బరి రైస్ లెక్క చాలా బాగుంటుందండి. అదే మనం క్యాబేజీలా కట్ చేస్తే పీసెస్ అన్నీ తీసి పక్కకు పెడతారు. అందుకోసం మనం తురిమి చేస్తే అయితే చాలా చక్కగా మంచిగా ఉంటుందండి. ఇది నేనైతే ఆయిల్ వేయడాక ఆవాలు, జీరా, జీలకర్ర అయితే వేసాను. ఇవి కొంచెం వేగాక ఇట్లా చిటపట చిటపట అయినాక మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఇదిగో వేసాను. ఇలా ఆయిల్ వేడయ్యాక వేస్తున్నాను మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ. ఇవి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనమైతే ఇదిగో నేనైతే ఇలా కలుపుతున్నాను. మొదటిసారి నా ఛానల్ చూసేవాళ్ళు please subscribe my channel Shannu Yashu vlogs అండి. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాక ఇవి కొంచెం ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయినాక కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం ఆనియన్స్ కలర్ చేంజ్ అయినాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా మంచిగా వేగాలండి. ఇలా వేగాల. మంచిగా వేగినాక మనకు మంచి స్మెల్ వస్తుంది అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేగాక కూడా. ఇప్పుడు మనం ఇంతకుముందు పసుపు అన్నీ ఇట్లా యాడ్ చేసుకోవాలా. నేనైతే కలుపుతాను చూడండి. ఇలా క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఈ కర్రీ అయితే తింటారండి, అంత బాగుంటుంది ఇలా చేస్తే. మనం కొంచెం అయితే దీంట్లోకి పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా వేసుకొని మంచిగా కర్రీ అయితే ఇట్లా కలుపుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలా. ఎప్పుడు మీరు కట్ చేసే చేస్తారా, ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇప్పుడే దీంట్లో వేయాలండి. ఇట్లా వేసి వీటిని కూడా మంచిగా మెత్తగా ఫ్రై చేస్తూ ఉండాలా. చాలా టేస్టీ కూడా ఉంటుందండి ఈ క్యాబేజీ తురిమి. ఇట్లా క్యాబేజీ తురిమి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరైతే ట్రై చేసి చూడండి. ఇదిగోండి ఇట్లా టమాటా అయితే వేసి మెదుపుతున్నా, తొందరగా ఫ్రై అయిపోతుంది టమాటా. మనకి టమాటా మంచిగా ఫ్రై అయిపోయినాకనే మనం క్యాలీఫ్లవర్ క్యాబేజీ అనేది తురిమాం కదండి, అది వేసుకోవాలా. అది వేసుకుంటే తొందరగా అది ఫ్రై అయిపోతుందండి. ఎందుకంటే అది మనం జస్ట్ పీల్ చేసాం కదా, ఫ్రై చే అది తురిమాం కదా, అందుకోసమే. ఇప్పుడైతే ఇది టమాటా మంచిగా మగ్గింది. మగ్గినాక మనం ఇంతకుముందు క్యాబేజీ తురిమి పెట్టుకున్నాం కదా, ఆ తురిమినదంతా దీంట్లో వేసి మెల్లమెల్లగా వేసి మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలండి. ఇలా మొత్తం వేసేసుకోవాలా. టమాటా మొత్తం మంచిగా ఉడికినాక ఇది క్యాబేజీ తురుము మొత్తం వేస్తున్నాను. వేసి ఇలా కలుపుతున్నా. చూసారా అండి ఎలా ఉంది అసలు, క్యాబేజీ లాగా ఉందా? అసలు క్యాబేజీ అంటే కూడా ఎవరు నమ్మరు, అలా ఉంటుందండి కర్రీ. టేస్ట్ చేస్తే తెలుస్తుంది కానీ చూడడానికి చూసి అయితే ఎవ్వరు గుర్తుపట్టరు ఈ కర్రీ క్యాబేజీ curry అని అస్సలు. ఇదిగోండి ఇలా అయితే కలుపుకు కలుపుతున్నాను. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా ఉంటుంది. అసలు ఇలా కలిపి పెడితే వేడి వేడి అన్నంలో పిల్లలకి ఇలా మార్నింగ్ చేసి లంచ్ బాక్స్లోకి ఇట్లా కలిపి పెట్టేస్తే మంచి పులిహోరలాగా మంచిగా తినేస్తారండి పిల్లలైతే, మ్యాంగో పులిహోరలాగా ఇట్లా. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది. ఇదిగో ఇలా తురిమినట్టు తురిమాను కానీ అసలు ఏర్పడుతుందా అండి క్యాబేజీ అనేది? అస్సలు ఏర్పడదండి. ఇది చూసే వాళ్ళకైతే ఏర్పడేది, తినే వాళ్ళకైతే ఏర్పడుతుందండి క్యాబేజీ తురిమి చేశారని. ఇదిగో ఇలా మేము కొంచెం సేపు మూత పెట్టేసి పెట్టాలండి. క్యాబేజీ కొంచెం ఫ్రై అయ్యాక ఇలా మనం మూత పెట్టి స్లిమ్లో పెట్టేసి గ్యాస్ మూత పెట్టేసుకుంటున్నా. ఇక మూత తీసాను, మంచిగా ఇదైతే ఉడికిందండి. టమాటో అండ్ క్యాబేజీ ఇలా ఉడుకుతుంది. మనం సిమ్లో పెట్టాలండి, సిమ్లో పెట్టి కర్రీ చేయాలా. తురుము కదండి, తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. మనం చేంజ్ అయిందని బంద్ చేస్తారు చాలామందికి, అలా బంద్ చేయొద్దు. ఇది మంచిగా ఉడకాలండి, క్యాబేజీ స్మెల్ పోయేంతవరకు మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలా. ఇదైతే నేనైతే కలుపుతున్నాను. ఇలా ఇలా కలపాలా మంచిగా. కొంచెంసేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టుకున్నాం కదండి. ఇగోండి కూర అయితే మంచిగా మెత్తగా అయింది, మగ్గింది. ఇట్లా మంచిగా ఉడకాలండి. కర్రీ ఉడికినాకనే మనం ఉప్పు కారం అనేవి వేస్తాము. చూసారా ఎంత మంచిగా అయిందండి అసలు కర్రీ. ఎవరికైనా తెలుస్తుందా అండి ఇది? మీరు మధ్యలో చూసేవాళ్ళు, వీడియో మధ్యలో చూసేవాళ్ళు ఇది ఏం కర్రీయో అనుకుంటారు, అలా ఉందండి కర్రీ అయితే.
మొదటి ఫస్ట్ నుంచి ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఇది క్యాబేజీ తురిమిన కర్రీ అని తెలుస్తుంది. మ్యాక్సిమం ఎవరు ఇట్లా చేయరండి, అందరూ కట్ చేసి చేస్తారు. కట్ చేసి చేస్తే పిల్లలు ఎక్కువ తినలేరు కదండి, వాళ్ళకి గొంతులో తట్టుకుంది అంటారు. అందుకోసం ఇలా నేను ఎప్పుడు పిల్లలకైతే తురిమి చేస్తే లంచ్ బాక్స్లో కలిపినా బాగుంటుంది. ఈలోపు మనం కొంచెం కొత్తిమీర అయితే రెడీ చేసి పెట్టుకుందామండి, తీసుకుందాం. దీనిలోకి ఇంత కొత్తిమీర అయితే సరిపోతుంది. దీన్ని మంచిగా కడిగి ఫ్రెష్గా పెట్టుకుందామండి. ఇప్పుడైతే ఈ కర్రీ మళ్ళీ మగ్గింది ఒకసారి చూద్దాము. మూత పెట్టుకోవాలండి క్యాబేజీకి ఎప్పుడు. ఇదిగోండి చూసారా, మంచిగా అయింది కదండి, దగ్గరకు వచ్చేసింది కర్రీ అంతా. ఇలా దగ్గరకు వచ్చినాకనే మనం కొంచెం ఉప్పు కారం అనేది యాడ్ చేయాలా. ఫస్ట్లోనే యాడ్ చేస్తే అది కర్రీ ఫ్రై అవ్వది. బాగుంది కదండి ఇట్లా చూడడానికి కూడా. ఇది ఇప్పుడు మనమైతే కర్రీ దగ్గరికి వచ్చింది, కొంచెం కారం అయితే యాడ్ చేసుకుందామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అందుకోసం ఒక వన్ స్పూన్ వరకే కారం వేస్తున్నాను. ఎక్కువ కారం కూడా వేసుకునే అవసరం లేదు. సరిపడంత, ఎవరికి సరిపడంత వాళ్ళు కారం వేసుకోండి. కారం అయిపోయాక సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇగో సాల్ట్ సాల్ట్ కూడా వేసుకొని కొంచెం మెల్లగా కర్రీని కలుపుతూ ఉండాలండి. ఇదిగో చూసారండి ఎంత బాగా కర్రీ. ఇది చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. మ్యాక్సిమం వాళ్ళకి క్యాబేజీ అని కూడా తెలియదు, మంచిగా తింటారు. మొదటిసారి నా వీడియో చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా అండి, ఇలా అయితే క్యాబేజీ దగ్గరకు వచ్చేసి ఇలా అయితే అయిందండి కర్రీ. ఈలోపు కొంచెం మనం కర్రీ దగ్గరికి కనుక ధనియా పౌడర్ ఉంటుంది చూడండి, ధనియా పౌడర్ అనేది వేసుకోవాలా. గరం మసాలా అవన్నీ ఏం వేసుకోవద్దండి, జస్ట్ ధనియాల పొడి అయితే వేసుకొని కొంచెం కలుపుకోవాలా. మనమైతే ఇంతకుముందు కొత్తిమీర తీసుకున్నాం కదండి, కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకోండి. ఇది కొంచెం ధనియా పొడి కనుక ఫ్రై అయినాక కట్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే దీంట్లోకి వేసి మనం మంచిగా కలుపుకోవాలా. చూసారా అండి ఎంత బాగుంది కలర్ఫుల్గా కర్రీ అయితే. ఇదిగోండి ఇలా అయితే కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కొత్తిమీర వేసినాక, కొత్తిమీర ఎక్కువ ఉంటే కూడా దీంట్లో బాగుంటుందండి. కొత్తిమీర ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇలా కలపాలండి. రెడీ అయినట్టే అండి మన క్యాబేజీ curry, క్యాబేజీ టమాటా. చూసారా అండి ఎంత పొడి పొడిగా ఉంది. ఇలా తురిమి చేసుకోవడం వల్ల మనకి పిల్లలకు కూడా ఇష్టంగా తినేటట్లు ఉంటుందండి. అందుకోసమే తురిమి చేయండి, ఎందుకంటే వాళ్ళకి బాక్స్లో కూడా లంచ్ బాక్స్లో కూడా కలిపి ఈజీగా పెట్టచ్చు, వాళ్ళు కూడా ఈజీగా మంచిగా తింటారండి. ఇలా నేనైతే క్యాబేజీ curry ఇలా అయితే చేశాను. మీకు నచ్చిన నచ్చిందనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఎక్కువసారి ఇలా ట్రై చేసి చూడండి క్యాబేజీ కర్రీని. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసి పక్కకైతే పెట్టేసుకున్నాను అండి. ఇక చూడండి అయిపోయినాక కూడా కర్రీ ఎంత బాగా అయింది చూడండి. ప్లీజ్ మీకు నచ్చిన దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.